Box office దగ్గర భారీ అంచనాల నడుమ సంక్రాంతి కానుకగా గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ తేజ్ శంకర్ల సెన్సేషనల్ మూవీ గేమ్ చేంజర్ cinema గ్రాండ్గా రిలీజ్కి సిద్ధమవ్వగా, వరల్డ్ వైడ్గా ఆరు వేల ఆరు వందలకి పైగా థియేటర్స్లో రెండు వందల ఇరవై మూడు కోట్ల రేంజ్లో బ్రేక్ ఈవెన్ టార్గెట్తో బరిలోకి దిగుతున్న ఈ సినిమా అడ్వాన్స్ బుకింగ్స్ను చాలా లేట్గా ఓపెన్ చేశారు. నైజాంలో టికెట్ హైక్స్ పర్మిషన్స్ కోసం ఆపగా, ఆంధ్రాలో కొంచెం ముందుగా బుకింగ్స్ను ఓపెన్ చేయగా, ఓవరాల్గా సినిమా రిలీజ్కి ముందు రోజు వరకు చూసుకుంటే ఇండియాలో నలభై కోట్ల రేంజ్లో గ్రాస్ బుకింగ్స్ను, ఓవర్సీస్లో పది కోట్లకు పైగా గ్రాస్ బుకింగ్స్ను సొంతం చేసుకుని యాభై కోట్లకు పైగా బుకింగ్స్తో లేట్ అయినా మాస్ రచ్చ చేస్తూ దూసుకుపోతూ ఉండటం విశేషం. ఇక అడ్వాన్స్ బుకింగ్స్ అన్ని చోట్ల సాలిడ్గా ఉండగా, ఓవర్సీస్ ఒకటి వీక్గా అనిపిస్తున్నా మిగిలిన చోట్ల మాత్రం లేట్ బుకింగ్స్తో కూడా కుమ్మేస్తున్న సినిమా ప్రజెంట్ ట్రెండ్ను బట్టి చూస్తుంటే తెలుగు రాష్ట్రాల్లో అరవై నుంచి అరవై ఐదు కోట్ల రేంజ్లో గ్రాస్ ఓపెనింగ్స్ను అందుకునే అవకాశం కనిపిస్తూ ఉండగా, సినిమాకి వచ్చే టాక్ అండ్ ఆఫ్లైన్ లెక్కల్ని బట్టి జోరు అరవై ఐదు నుంచి డెబ్బై కోట్ల రేంజ్కు వెళ్ళే అవకాశం ఉంది. ఇక హిందీలో ప్రజెంట్ బుకింగ్స్ దేవరా బుకింగ్స్ కన్నా బెటర్గా ఉన్నాయి. డే వన్ కలెక్షన్స్ ఎలా ఉంటాయో చూడాలి. ఇక తమిళనాడులో మంచి బుకింగ్స్ ఉండగా కర్ణాటకలో కూడా డీసెంట్ బుకింగ్స్ ఉన్నాయి. కేరళలో బుకింగ్స్ కొంచెం వీక్గా ఉండగా ఓవరాల్గా సినిమా ప్రజెంట్ బుకింగ్స్ ట్రెండ్ చూస్తుంటే మొదటి రోజు ఇండియాలో తొంభై నుంచి తొంభై ఐదు కోట్ల గ్రాస్లు, ఓవర్సీస్లో ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు కోట్ల గ్రాస్ను ప్రీమియర్స్ అండ్ డే వన్ కలెక్షన్స్తో అందుకునే అవకాశం కనిపిస్తూ ఉండగా, టోటల్ వరల్డ్ వైడ్గా మొదటి రోజు ప్రస్తుతం ఉన్న బుకింగ్స్ను బట్టి నూట పది నుంచి నూట ఇరవై కోట్ల రేంజ్లో గ్రాస్ ఓపెనింగ్స్ను అందుకునే అవకాశం ఉంది. ఇక టాక్ బాగుండి షో షోకి మాస్ రాంపేజ్ను చూపిస్తే లెక్క ఇంకా సాలిడ్గా పెరిగే అవకాశం ఉంటుంది. ఇక మొదటి రోజు సినిమా ఏ రేంజ్లో మాస్ రచ్చ చేస్తుందో చూడాలి.